అంటే ఏదైతే ట్యాంక్ బండ్ పైన భక్తులు చాలా రద్దీగా ఇక్కడికి వస్తున్నారు. చివరిసారిగా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో చివరిసారిగా గణేష్ విగ్రహ నిమజ్జనానికి కళ్ళారా చూడడానికి ప్రత్యేకంగా ఎక్కడెక్కడి నుంచి ఇక్కడ ట్యాంక్ బండ్ పైకి రావడం జరుగుతుంది. మనం వాళ్ళతో మాట్లాడే ప్రయ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఏంది వాళ్ళ స్పెషల్ ఏంటి, ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఇక్కడనే అన్న, సికింద్రాబాద్.
ఎక్కడనే? సికింద్రాబాద్. ఎట్లున్నాయి సంబరాలు సిటీ మొత్తం హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా?
చాలా మంచిగా ఉందన్న చూడనీకి. ఇదంతా క్లైమేట్ కూల్గా ఇదంతా చాలా చక్కగా చేస్తుర్రు. రేవంత్ రెడ్డి ఇంకా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసేది ఇంకా ఉంటే మంచిగా ఉండేది. ఇంకా గణేషుడు వచ్చే టైం కూడాను ఫ్రా అందరినీ దూరం దూరం తెచ్చి అందరినీ ఒక సర్కిల్లో పెడుతుర్రు.
అంటే ప్రతి సంవత్సరం వస్తారా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాల్లో పాల్గొనికి?
ప్రతిసారి వచ్చేటి చూసేది అయితే లేదు, ఎప్పుడు దాని టైం అయిపోయేది. ఇప్పుడైతే first first at a time అనేది వచ్చినాం చూడనీకి, అది ఎట్లా ఉంటుంది అనేది.
ఇది ఇక్కడ మనం ఇంకొంత భక్తులతో మాట్లాడదాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
మంచిర్యాల డిస్టిక్ అన్న.
మంచిర్యాల డిస్టిక్.
అవునన్న.
ఎప్పుడు వచ్చారన్న సిటీకి? ఇప్పుడు
ప్రజెంట్ ఇప్పుడే చూద్దామని వచ్చామన్న ఖైరతాబాద్.
కేవలం మన నిమజ్జనాన్ని చూడనీకి వచ్చారా?
అవును అవునన్న.
ఎట్లా ఉన్నాయి సంబరాలు, ఏ విధంగా అనిపిస్తున్నాయి? ఖైరతాబాద్ వినాయకుని దర్శించుకున్నారా చివరిసారిగా?
దర్శించుకున్నాను, చాలా బాగుంది. ఇక్కడ గణనాథుడు మొక్కుల మొక్కులు తీర్చేవాడు కాబట్టి ఆ నమ్మకంతో ఇంత దూరం వచ్చినాం.
అంత దూరం. మీరు కూడా సేమ్ అన్నా? కానీ ఎట్లా అనిపిస్తుంది మరి ఈసారి మీ సైడ్ అయిపోయిన నిమజ్జనం అయిపోయి ప్రత్యేకంగా ఇది చూడడానికి దీంట్లో పాల్గొనికి వచ్చారా?
సేమ్ అన్న. హై హైలైట్ ఉంది. అయిపోలేదు అన్న, ఇదే రోజు వచ్చినాం.
ఇంకా మనతో పాటు ఇంకా ఇక్కడ చాలా మంది ట్యాంక్ బండ్ దగ్గర చాలా ఎదురు చూస్తున్నారు భక్తులు, ఏ విధమైన సంబరాలు కొనసాగుతున్నాయో వాళ్ళు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఒకవైపు ఖైరతాబాద్ వినాయకుడు, మరోవైపు చిన్న చిన్న వినాయకులను ఇక్కడ నిమజ్జనంగా ఎలా అనిపిస్తుంది?
నిమజ్జనం బాగా చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడ ప్రతి సంవత్సరం నేను పన్నెండు సంవత్సరాల నుంచి వస్తున్నాను.
పన్నెండు సంవత్సరాల నుంచి అంటే అప్పటికిప్పటికి ఏమైనా తేడాగా అనిపిస్తుంది అంటారా?
పన్నెండు సంవత్సరాలు తేడా కనిపిస్తుంది.
ఎలా అనిపిస్తుంది అంటే
విగ్రహం కూడా బాగా హైలైట్గా ఉంటుందండి. మంచి ఖైరతాబాద్ అంటే బాగా అభివృద్ధి జరుగుతుంది.
కుటుంబ సమేతంగా వచ్చారు ఇక్కడికి దర్శనం
వచ్చాము, వచ్చి దర్శించి అప్పుడే మర్నాడు వచ్చామండి. ఆదివారం వచ్చాం, నిమజ్జనం దర్శనం చేసి వెళ్ళిపోయామండి. మళ్ళీ ఈ రోజు నేను ఒకరిని వచ్చాను. చూడనాక ఖైరతాబాద్ చూడనాకు వచ్చాను చూడనాకు వచ్చాను.
చూడనీకి ఖైరతాబాద్ గారి నిమజ్జనాన్ని ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మేము కామారెడ్డి కామారెడ్డి నుంచి వచ్చాం, బిచ్కుంద.
బిచ్కుందనా? ఏంటి కేవలం ఖైరా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే పెద్ద వినాయకుడు అంటే మన ఖైరతాబాద్ వినాయకుడు, దానికి దాన్ని చూడనీకి వచ్చారా?
ఓన్లీ ఖైరతాబాద్ గణపతి మాత్రం చూడడానికి వచ్చింది.
అంత దూరం నుంచి
రెండు అంత దూరం నుంచి ఖైరతా ఓన్లీ ఖైరతాబాద్ గణపతి గురించి
ప్రతి సంవత్సరం వస్తారు ఇట్లనే చూడనీకి?
ఫస్ట్ టైం వచ్చింది సార్.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఏమైనా వచ్చిందా?
ఫ్యామిలీ కొంచెం బిజీ ఉన్నారు, నేను వచ్చిన ఓకే వచ్చింది, ఒక్కనే వచ్చిందా నేను. మంచిగా ఉంది, మంచిగా ఉత్సాహంగా బాగా చాలా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు కలిసి డాన్సులు అంటే మంచిగా డాన్స్ డాన్స్లా చేస్తే మంచిగా ఉత్సాహంగా చేస్తున్నారు బాగా మంచిగా
అంటే ఇప్పుడు అక్కడ చాలా సంబరాలు జరుగుతున్నాయి, పాటలు పెట్టి ఒకవైపు బ్యాండ్ మేళం అవుతుంది, అంత ఘనంగా ముందుకు వస్తుంది నిమజ్జనానికి కదా, దాంట్లో దగ్గరికి వెళ్ళి పాల్గొన్నారా మరి మీరు ఉత్సవాల్లో?
సంబరాలు. దగ్గరికి వెళ్ళాను కదా, దగ్గరికి వెళ్ళాను.
నేను మొట్ట అంటే పొద్దున్న ఆరు గంటలకు ఖైరతాబాద్ గణపతి అనేది వెళ్ళడం జరిగింది. నేను దగ్గరికి వెళ్ళి కొంచెం ఆమె స్థలం నివాస స్థలం నుంచి కొంచెం ఫర్ ఫిఫ్ ట్వంటీ మీటర్ లాంగ్ వచ్చిన తర్వాత ఎట్లా గణపతి వెళ్తూ ఉంటే అట్లా రష్ అనేది బాగా పెరుగుతూ ఉన్నది అన్నట్టు. ఇక దగ్గరికి వెళ్ళి మరి నేను కొబ్బరికాయ కొట్టి ఇక మొక్కడం జరిగింది. మరి అదే రూట్లో రావాలంటే నాకు ఎదురుగా ముందు నుంచి రావాలంటే నాకు ఛాన్స్ దొరకలేదు అట్లా. మరి వేరే రూట్ తోటి అట్లా వచ్చింది అన్నట్టు. ఎట్లా కదులుతుంటే అట్లా రష్ బాగా పెరగడం జరిగింది గణపతి కొరకు.
సార్ మీరు
వాళ్ళు గుల్బర్గా నుంచి వచ్చారు, మహారాష్ట్ర నుంచి వచ్చారు. వాళ్ళని తీసుకొచ్చాను ఇక్కడికి.
మీరేనా? మీరు ఇక్కడనే ఉంటారన్నా?
నేను ఇక్కడే ఉంటాను.
ఏది ఇప్పుడు వీళ్ళంతా మీ ఫ్రెండ్సా?
మా ఫ్రెండ్స్.
అంటే వాళ్ళు ఎట్లా మీరు చెప్పి ఇలా ఖైరతాబాద్ వస్తే ఇట్లా ఘనంగా జరుగుతాయి హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలని
వాళ్ళకి తెలుసు, వాళ్ళు చూసి వాళ్ళకి తెలుసు, వాళ్ళు టెలివిజన్లో చూస్తారు, చూస్ చూస్తారు కాబట్టి వాళ్ళు వీళ్ళు చూడాలనిపించింది, వాళ్ళకి నేను తీసుకొచ్చాను ఇక్కడికి.
చూసి ఇక్కడ ఏ మరి ఏమంటున్నారు అన్నది ఈ సంబరాలు చూసి కొత్తగా కనిపిస్తుంది వాళ్ళకు?
వాళ్ళు వాళ్ళకి బాగా ఇంత ఇంత పెద్ద పెద్ద టెక్నాలజీ యూస్ చేస్తున్నారా దీనికోసమని ఫీల్ అవుతున్నారు, చూస్తున్నారు, ఎక్సైట్ అవుతున్నారు. అదే అదే చూపించడానికి తీసుకొస్తున్నాను.
చాలా ఘనంగా జరుపుతారు. ఒకవైపు డెబ్బై రెండు అడుగుల ఖైరతాబాద్ వినాయకుడు ఒకవైపు, మరోవైపు బాలరాముడి ప్రతిష్టాపన ఒకవైపు, ఇలా చూస్తారు ఈ రెండింటిని?
చాలా బాగుంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కాకపోతే స్ట్రిక్ట్గా you turns ఇవి పెట్టడం వల్ల పీపుల్కి కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది you turns తీసుకోవడానికైనా. కాకపోతే వీళ్ళ చేసిన అరేంజ్మెంట్స్ కానీ చాలా బాగున్నాయి, ట్రాఫిక్ లేకుండా చేయడం అవి చాలా బాగున్నాయి. కాకపోతే ఇంకా అంటే ఇంకా కొన్ని ఫుడ్ కానీ వేరే పీపుల్స్కి ఫుడ్, వాటర్ అవన్నీ సప్లై చేస్తే బాగుంటుంది.
ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారక్క మీరు?
మియాపూర్.
మీ అప్ప నుంచి. ఎట్లా అనిపిస్తున్నాయి సార్ సంబరాలు మరి ఇక్కడ?
బావుంది. అరేంజ్‌మెంట్స్ అన్నీ బావున్నాయి. వాళ్ళు నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు గానీ, పబ్లిక్‌కి చూడడానికి గూడా స్కోప్ ఇవ్వాలి కదా!
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఒకవైపు వాళ్ళ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటున్నాం కాబట్టి కాస్త వాళ్ళని దూరం పెడుతున్నాం అని ఒకవైపు వాళ్ళు చెప్తున్నారు కదా.
అది కూడా మనం అంగీకరించాలి. కానీ చూడడానికి గూడా కొంచెం టైమ్ ఇస్తే అంత ఎన్ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఉంటారు.
బాగుంటుంది కదా. ఎందుకంటే నిమజ్జనానికి స్పేస్ అలాట్ చేస్తే టూ ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగా అరేంజ్మెంట్ చేశారు అక్కడ. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూర్చొని చూడడానికి కూడా స్వామి ఏ విధంగా నిమజ్జనం అవుతారు, జస్ట్ అక్కడి నుంచి వచ్చే ముందుకే స్వామి నిమజ్జనంలో ఏ విధంగా పడతారు అంతా చూడగలిగాం.
ఆ బ్యారికేడ్స్ లేవు కూర్చోడానికి.
ఈసారి చూడలేకపోతామేమో అనుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడ ఎవరిని జనాల్ని పబ్లిక్ని ఎవరిని అలో చేయడం లేదు.
అలా
అందుకని ఎక్కడి నుంచి చూడాలా అనేది. కానీ స్వామి ఈసారి ఖైరతాబాద్ వినాయకుడు డెబ్బై అడుగులు ఉన్నాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
దర్శించుకున్నారన్న?
దర్శించుకున్నాను దర్శించుకున్నాం మేము అలా లాస్ట్ సండే వెళ్ళాము. మేము చాలా ఫీల్ అయ్యాం, బాగా క్రౌడ్ ఎక్కువ ఉండింది, కానీ టూ అవర్స్ దర్శనం అయింది, బాగా హ్యాపీగా ఫీల్ అయినాం. దశ మహావిద్యా గణపతి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మా గణపతి స్వామి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవితో కలిపి గణపతిని ఇచ్చేశారు కాబట్టి చాలా సంతోషమైంది మాకు చూడడానికి.
ఏ టైంకి వచ్చారన్న పొద్దున ఇక్కడికి?
పొద్దున మేము నైన్ థర్టీకి వచ్చామండి ఇక్కడికి.
నైన్ థర్టీకి వచ్చారా?
మేము మియాపూర్లో ఏ ఎయిట్ థర్టీకి బయలుదేరాము. ఇక్కడ అదే అంతా వచ్చే నైన్ థర్టీకి వచ్చి మెట్రో మెట్రోకి వచ్చినాము.
ట్రాఫిక్ మెట్రోకి వచ్చారా?
మెట్రో నుంచి ఇక్కడ నుంచి నడుచుకొని వచ్చాము.
బాగున్నాయి మన సౌకర్యాలు కానీ పోలీస్ బలగాలు ఏ విధంగా సహకరిస్తున్నాయి అన్ని?
అంతా అంతా బాగున్నాయండి. అంతా they they are maintaining well the the roads and everything. It looks very good.
And environment environment also is supporting. వర్షం లేకుండా బాగా ఎన్విరాన్మెంట్ అంతా బాగుంది. లాస్ట్ టైం యాక్చువల్గా వర్షం ఉండింది. ఈ ఇయర్ అంతా లార్డ్ బ్లెస్సింగ్ ఆఫ్ లార్డ్ వల్ల we are not getting any rains and it is supporting environment also and we are happy for that.